బాంబే నుంచో లేకపోతే ఇంకొక అంటే మెయిన్ విలన్ అనేటప్పటికి ఖచ్చితంగా వేరే భాషల వాళ్ళే ఉంటున్నారు ఈ మధ్యకాలంలో మనకి.
ఇంకో ఎక్కడి నుంచో. అవును, ఎందుకంటే పాన్ ఇండియా సినిమాలు అయినాయి కదండి.
హ్మ్.
సో అక్కడి నుంచి మొన్న అన్నారు వీరసింహారెడ్డిలోనే ఆ పాత్ర మీరు చేసి ఉండాల్సిందని, లాల్ గారి పాత్ర.
హ్మ్. లాల్ చేసిన పాత్ర. అవును.
మరి నేను చేసి ఉండాల్సింది, ఎందుకంటే అఖండలో ఆ సానుభూతి సంపాదించిన తర్వాత బాలయ్యబాబు పక్కన ఆయనకి ఇంటి మనిషిగా ఉప్పెనలో గోవింద గారి పాత్రలాగా ఆయన పక్కనే ఉంటే నాకు గొప్ప మైలేజ్ వచ్చేది, బాగుండేది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. కరెక్టే. కరెక్టే.
మరి ఇప్పుడు నేను చెప్పా, పాన్ ఇండియన్ సినిమా చేస్తున్నారు, ఒక రాష్ట్రం నుంచి ఒక్కొక్క పెద్ద ఆర్టిస్ట్ తీసుకుని అట్లా సినిమాని
హ్మ్. మరి మన ఎలా విలన్ల సంగతి ఏంటో మరి అప్పుడు? ఎక్కడికి వెళ్ళాలి మన వాళ్ళు కూడా వేరే
అదే అదే మనోళ్ళకి వేరే వాళ్ళకి పిలుపులు రావు, అది నో డౌట్. అది మనం ఎంతో
ఆ! హిందీ వాళ్ళ నుంచి, మలయాళం వాళ్ళ నుంచి, కన్నడ వాళ్ళ నుంచి, తమిళ వాళ్ళ నుంచి రావాలిగా పిలుపులు అయితే ఈ లెక్కన.
అదే అదే కదా కోట శ్రీనివాసరావు ఎప్పుడు చెప్పేది, ఎప్పుడు చెప్పేది అది.
ఆయన ఎప్పుడు అదే అంటే ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు కళకి భాషా భేదాలు లేదంటాము.
హద్దులు లేవనుకోండి.
బట్ మనకు కూడా ఉంటే అవకాశాలు ఉంటే అంటే మనకి ఎంత విలనీని పండించిన నటులు ఎంతమంది లేరు మనకి.
అవును అవునండి.
ఇప్పుడున్న నటుల్లో కూడా ఎంతమంది విలన్లు లేరు పండించేవాళ్ళు. సరే, మళ్ళీ కమింగ్ టు బాలయ్య. సో ఈ రెండు సినిమాలు చేసిన తర్వాత ఇప్పుడు అంటే బాలయ్య ఒక వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా బోళ మనిషి ఆయన, చాలా చాలా బోళ మనిషి, ఏమి కల్మషం లేని మనిషి, ఏమి వేరే ఆలోచన ఉండవు, చాలా ప్లెయిన్గా మాట్లాడేస్తుంటారు ఆయన.
హ్మ్.
ఏదైనా సరే ఆయన ఆయన చెప్పాలనుకుని చెప్పేస్తుంటారు.
హ్మ్. అదే.
వీడు తీసుకెళ్ళి మోస్తాడో మోయడు, ఈ బాధలు భయాలు కూడా లేవు ఆయనకి.
చాలా సింపుల్గా, సింప్లిసిటీ.
చాలా బోళ మనిషి, చాలా సింప్లిసిటీ, చాలా బోళ మనిషి, చాలా ఫ్రెండ్లీ నేచరు.
హ్మ్.
అసలు ఆ స్థాయి మనిషి అర్ధ దశాబ్దం పాటు హీరోగా ఉన్న వ్యక్తి నాలాంటి కొత్త ఆర్టిస్ట్ తోటి మాట్లాడి పలకరించి భోజనం చేశారా, బాగా తిన్నారా, ఎక్కడుంటారు, నువ్వు ఏం చేసేవాళ్ళు, బాగా సంపాదించారా, పిల్లలు ఎంతమంది, ఇంత డీటెయిల్డ్గా ఫస్ట్ 3 to 4 days పరిచయం ఎవరు మాట్లాడరు.
హ్మ్. ఇవన్నీ అడగాల్సిన హ్మ్.
2-3 సినిమాలు వరుసగా చేస్తామంటే ఈడు ఇది one of our boy in the camp అనేది అనుకోవచ్చు, చదువుగా మాట్లాడవచ్చు.
హ్మ్. అనుకోవచ్చు. హ్మ్.
బట్ బాలయ్య బాబు గారు అసలు నాకు అదే ఆశ్చర్యం, అంత ఇదిగా ఫ్రెండ్లీగా ఆయన మూవ్ అయ్యారు.
అదే. హ్మ్.
ఎందుకంటే దగ్గర ఫేస్ టు ఫేస్ నిలబడి సీన్స్ ఉన్నాయి.
రేపు వెళ్తారా?
వెళ్తానండి, నోవాటెల్లో ఇన్విటేషన్ వచ్చింది, I will go 1వ తారీఖు.
హ్మ్. హ్మ్. September 1. అదే. హ్మ్.
అట్లా బాలయ్య బాబు గారితో
అదే ఏదో ఇప్పుడు చెప్పబోయారు, నేను మళ్ళీ ఫేస్ టు ఫేస్ చేసే ఇది వచ్చింది.
అఖండలో ఫేస్ టు ఫేస్
హ్మ్.
చేసే సీన్లో మేము ఇద్దరు ఉన్నప్పుడు ఆయన ఈ లైటింగ్ అడ్జస్ట్మెంట్ టైం పడుతున్నప్పుడు ఆయన పలకరిస్తూ ఉంటాడు అనమాట. భోజనం చేశారా, ఎక్కడున్నారు ముందు మీరు, పిల్లలంతమంది అందరూ ఎంత లేట్గా వచ్చారంటే అని అడిగాం, ఎంతకాలం ఏం చేశారు మీరు, ఇంత ఇదిగా అంత ఆప్యాయంగా ఎవరు మాడతారండి, తక్కువ.
హ్మ్. ఎందుకు లేటుగా వచ్చారు, లేటుగా వచ్చారు ఇండస్ట్రీకి అని అడిగాడా? ఆ! హ్మ్. అదే.
హ్మ్.
అంత క్లోజ్ అయితే కానీ మనం డీటెయిల్స్కి పోము.
అదే. సో, ఆయనకి సంబంధించి ఒక నటుడిగా పక్కన పెడితే, ఆయన బసవతారకం హాస్పిటల్‌కి చైర్మన్‌గా సేవలు దశాబ్దాల తరబడి అందిస్తూ ఉండటం.
సేవా కార్యక్రమాలు.
ఇంకొకటి ఎమ్మెల్యేగా వరుసగా మూడోసారి హిందూపురం నుంచి ఎన్నిక కావటం.
అవును,
సో, అలాంటి ఒక వ్యక్తి ఒక రాజకీయాల్లోకి ఉంటే, అంటే మీరు ఆయన్ని రాజకీయాల్లో చూడాలనుకుంటే ఎలా చూడాలనుకుంటున్నారు? ఆయన ఒక ఎమ్మెల్యేగా మాత్రమే చేశారాయన?
ఎమ్మెల్యేకి పరిమితం కాదండి, అలాంటి వ్యక్తి అసలు సీఎంగానే ఉండాలి, మంచి పోస్టులో ఉండాలి.
హ్మ్.
సీఎం కాకపోయినా అంత పవర్ఫుల్ పోస్టులో ఉంటే అటు ఇటు డిసైడ్ అయిపోతుంది గేమ్.
హ్మ్.
అరాచకం అంటే అరాచకం, 5 నిమిషాల ఇదంటే సినిమా హీరోలా చేస్తాడు ఆయన, No doubt.
<laughs> అదే. అదే. ఆ! ఆ!
ఓ సినిమా హీరోకి ఎంత తెగింపు ఉంటుందో
హ్మ్. అంటే చేయాలనుకున్న పనులన్నీ చేసేస్తారని అంటారు.
చేయగలుగుతాడు ఆయన, చేయగలుగుతాడు, దాని సందేహం లేదు.
చేయగలుగుతాడని. అదే.
పర్యవసానాల్లో కాన్సిక్వెన్సెస్ ఎలాంటి చేస్తే ఫేస్ చేసే నేచర్ ఉన్న మనిషి ఆయన.
హ్మ్.
సో డెఫినెట్గా
ఎదుర్కొందాం. ఏదైనా వచ్చినా గాని ఫేస్ చేద్దాం అనుకుంటే ఫేస్ చేద్దాం.
కాబట్టి ముందు దూకేద్దాం అనే తరహా ఆయన.
అదే.
అలాంటి సాహసం సినిమాలు కూడా చేస్తుంటాడు ఆయన.
హ్మ్.
రియల్గా డూపు లేకుండా దూకేయటాలో చిన్న చిన్న ఫ్రాక్చర్స్ అవటం జరుగుతూ ఉంటాయి అనుకో.
హ్మ్. ఆయన చూసిన వాళ్ళెవరు కూడా అట్లా అనుకోరు. అదే ఆయన లెజెండ్‌లో కలిసి పనిచేసిన అనుభవంతోటి ఆయన చెప్పారు. జగపతిబాబు. ఆయన మామూలుగా ఫిట్‌గా ఉంటాడు జగపతిబాబు. ఆయన కూడా లేపేసి ఇసిరేసా
అవును <laughs>
అంత బలం ఉంటుందా ఈ మనిషిలో అని చెప్పేసి అనిపిస్తాడు కదా ఆయన.
అవును అవునవునవును.
ఆ!
అసలు ఆ ఎమోషన్ తోటి ఆయన శక్తివంతుడు అవుతాడు ఆయన.
ఆ! హ్మ్.
అలా సాహసం చేస్తాడు కూడా.
అదే. హ్మ్.
అలాంటి
ఇప్పటికీ ఆయన ఆ స్పీడ్ డాన్స్‌లు ఇంకా చేస్తానే ఉన్నారు ఇప్పుడు కూడా. హ్మ్.
అవునండి,
యంగ్‌గా ఉన్నప్పుడు ఎలా చేసేవాళ్ళు ఇప్పుడు కూడా ఆ మూమెంట్స్ ఇప్పటికే ఉన్నాయి. హ్మ్. సో, మొత్తానికి బాలయ్య బాబు గారితోటి కలిసి పనిచేసిన ఏదైతే అనుభవం ఉందో అది మీకు ఒక మంచి, మంచి మెమరీస్ అని చెప్పొచ్చు.
చాలా మంచి మంచి ఒక మంచి మెమరీ అండి, చాలా మంచి మధుర జ్ఞాపకం అది.
హ్మ్. భవిష్యత్తులో కూడా ఆయనతో కలిసి
ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
ఇంకా మంచి పాత్ర చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆయనతో డి అంటే డి అనే పాత్ర కూడా చేయాలనుకుంటున్నాను.
అదే.
అంటే ఫస్ట్ డే చేస్తేనే బాగుంటుంది.
చేస్తే అసలు నిజంగా ఎలా ఉంటది? ఎలా ఉంటదనేది అదే. హ్మ్.
ఫస్ట్ డే మాకు రే అని డైలాగ్ ఉంది, నాకు ఎదురుగా నిలబడి ఉన్నాడు ఆయన, బోయపాటి గారు ఉన్నారు.
హ్మ్.
నాకేమో చెమట పడుతున్నాయి, రే అని ఆ డైరెక్టర్ అని అసలు బాగోదని డైరెక్టర్ అయితే మళ్ళీ ఆయనలాగా సార్ ఇక్కడ రే అని రాశారండి అని అన్నా.
హ్మ్.
అనకపోతే ఎట్టగా నువ్వు వాకపోతే తంత నేను అనొచ్చు, మీరు అనండి అంట ఆయన.
ఆ! బాలయ్య బాబే అన్నాడా? ఆ!
ఆయన ఇన్వాల్వ్ అయిపోయి నేనేమో నోటీసులు పెట్టి మనం డైలాగ్ అందామని చెప్పని, ఎందుకంటే నేను నా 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 పరిధిలో
ఆ! అదే. డబ్బింగ్‌లో చెప్పుకుందాము తర్వాత.
అంటే అక్కడ అక్కడ ఏ అని ఏదో లవర్ పిలిచి పిలవలేంగా రే అని మూడ్లో ఉన్నప్పుడు అవతల ఆయనకి పర్సనల్గా కొట్టింది అనుకోండి, అవతల ఆర్టిస్ట్కి ఇబ్బంది అవుతుంది.
అదే. అదే. హ్మ్. ఈడేంది?
ఇడేది ఈడు పగబట్టినట్టు వచ్చాడు, మళ్ళీ పగ ఏంటాడు బాబు.
ఆ!
అట్లా నేను డైరెక్టర్ గారితో మెల్లగా ఆయనకి వినపడలేక చెప్తుంటే ఆయనే అనండి, అనకపోతే ఎట్టాగా నేను చేంజ్ చేసుకోవటానికి మీరు నోటు దూరం ఉండాలి కదా, మీకు నోటు దూరం ఉండాలి కదా, అనొచ్చు మీరు
హ్మ్. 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 పై ఇది క్యారెక్టర్ అండి. మీరు అన్నారు.
అని ఆయన ఆయన బాలయ్యబాబు గారు యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అనమని ఆయన ప్రోత్సహించారు కూడా.
అదేలే.
నువ్వు ఎంత నేనెంత అరిస్తే కదా ఆయన అంత అంటాకి ఛాన్స్ అడిగి పిల్లల కాలం అంటాడు కదా తర్వాత.
ఆ! అవును. అవును. హ్మ్. అవును.
అలా మాటకు మాట పెరగాలి అంటే నోటి దూరం నాకు ఫస్ట్ విలన్ గాడికి రావాలి, దాని చేతి దూరం తీర్చేస్తుంది.
హ్మ్. అదే. సో, మొత్తానికి ఆయనకి అగైనెస్ట్‌గా ఉండి తర్వాత ఆయనకి ఫేవర్ అయ్యే క్యారెక్టర్ మంచి పాత్ర మొత్తానికి అది మీది మాత్రం అఖండలో అది.
చాలా గొప్ప పాత్ర అండి. ఈ సందర్భంగా రాము హీరో రాము గారు నాన్నగారు వారియర్ షూటింగ్లో కలిసి పర్సనల్గా దగ్గరికి వచ్చి ఆయన మురళీమోహన్ గారు పేరు తెలియదు నాకు, ఆయన
హ్మ్. హ్మ్. మురళి గారు, మురళీమోహన్ గారా? హ్మ్. మురళీమోహన్ అవును. పోతినేని హ్మ్. హ్మ్.
పోతున్న ఆయన ఎదురుగా వస్తుంటే మేము సెల్ ఫోన్ మర్చిపోయాం అనుకున్నాం. అందరం షార్ట్ అయిపోయి బయటకు వస్తున్నాం నైట్ 9 o'clockకి లొకేషన్ నుంచి, మన పోలీస్ స్టేషన్ సెట్లోంచి.
హ్మ్. ఓకే.
అప్పుడు దాకా ప్రొడ్యూసర్తో డైరెక్టర్తో మాట్లాడుతున్నారు. ఎవరో రాము వాళ్ళ కొత్త ప్రొడ్యూసర్ ఏమో అనుకున్నా, ఆ మర్యాదకి చనువుగా మాట్లాడుతున్న దానికి.
హ్మ్.
అందరం గోవా బయటికి వెళ్ళిపోయాడు ముందు ఆయన. మళ్ళీ ఏదో గుర్తొచ్చి గోవా లోపలికి వస్తుంటే సెల్ ఫోన్ మర్చిపోయాడు అనుకున్నాను నేను. స్ట్రైట్గా నా దగ్గరికి వచ్చి ఆయన అఖండలో అద్భుతం చేశారండి మీరు అన్నాడు. ఒకసారి నేను thank you sir, thank you అని ఎవరు తెలియదు నాకు, నేను ప్రొడ్యూసర్ అనే మైండ్తో ఉన్నా కదా, కొత్త సినిమా ఆఫర్ వచ్చింది అనుకున్నా నేను.
ఎవరు తెలీదాయన. అదే. అదే. హ్మ్. <laughs>
కొత్త సినిమా బుక్ అయిపోయాను, ప్రొడ్యూసర్ బాగా చేశారు అనుకున్నా.
ఆ! ఆ!
చాలా అద్భుతంగా చేశారు.
హ్మ్.
నేను ఇప్పటికి 5 సార్లు చూసాను. నేను నాకు తెలిసి ఈ డికేడ్లో, ఈ దశాబ్దంలో ఇలాంటి ఆరా ఉన్న పాత్ర రాలేదు, ఇలాంటి ఆర్కున్న పాత్ర రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అద్భుతంగా చేశారు మీరు అంటే నేను ఇక పొగట్ట కంటే ఇప్పుడు ఈయన ఎవరో అని తెలుసుకుంటాక ఎక్కువ మైండ్ తిరుగుతుంది. సార్ మీరు thank you thank you చెప్తూనే మీరన్నా నేను రాముడు ఫాదర్ అండి అన్నారు ఆయన.
ఆ! ఆ!
నేను సార్ నమస్కారం అండి, నా పరిచయం లేదు సార్ నాకు.
హ్మ్.
లేదు చాలా అద్భుతంగా చేశారు మీరు, ఇంత బట్టి మీతో మాట్లాడక తాతలాడుతున్నా, మీరేమో షార్ట్లో ఉన్నారు కదా అంటే నెక్స్ట్ బాబుతోటి సినిమా చేస్తున్నారంటే సార్ బోయపాటి గారు కొంచెం రికమెండ్ చేయండి అన్న.
హ్మ్. హ్మ్.
సార్ ఊరుకోండి, మీకు నేను బోయపాటి గారి దగ్గర రికమెండ్ చేయటం ఏంటి, ఆయన ఇస్తారు మీకు స్కంద ముందు సినిమా అంటే వారియర్ చూస్తున్నప్పుడు అట్లా మంచి ప్రశంస.
హ్మ్. హ్మ్. ఆ! స్కంద. <chuckles> ఆ! హ్మ్. హ్మ్. అట రామ్‌తో కూడా వరుస సినిమాలు చేశారు.
స్కంద చేశాను, ఇస్మార్ట్ చేయలేదు కానీ వారియరు అండ్ స్కంద చేశాను.
వారియరు, స్కంద. హ్మ్.
మరి ఇప్పుడు హరిశంకర్ గారు మళ్ళీ రామ్తో చేయబోతున్నారు, ఖచ్చితంగా దాంట్లో కూడా ఉంటారని నమ్మకంతో ఉన్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు అంటే మీ కెరీర్ చూసుకుంటే 'ఖైదీ నంబరు 150' నుంచే చెప్తా అని చెప్తారు కదా!
అదేమనండి
సో, ఈ టైంలో ఇప్పటిదాకా మీరు ఎన్ని సినిమాలు చేసుంటారు? ఒక 50 సినిమాలు చేసుంటారా?
దాటి 60 దాకా వచ్చింది, 60 దాకా చేరాను.
60. ఓకే. అంటే 9 ఏళ్ళు అయింది అంతే కదా?
2016లో కెమెరా ముందుకు వచ్చా, 2016 17 జనవరి రిలీజ్ అయింది.
హ్మ్. 16 8 ఏళ్ళు. హ్మ్. 8 ఏళ్ళు నిండినాయి.
17 7 27 years దాటిపోయింది, నిండింది.
అదే. హ్మ్.
సో, అది బాగానే ఆదరణ అయితే బానే ఉంది.
బాగానే ఉందండి, నో డౌట్.
అదే. హ్మ్.
అది చాలా తక్కువ వ్యవధిలో మంచి గుర్తింపు వచ్చినట్టే.
అదే. అంటే ఈటిలో ఈ టైంలో ఇప్పుడు మనం మాట్లాడుకున్న సినిమాలు కాకుండా, మీకు బాగా నచ్చినటువంటి పాత్ర ఏమైనా ఉందా వీటిల్లో బాగా? ఇవి కాకుండా ఇప్పుడు మనం మాట్లాడు ఇప్పుడు చేసిన వాటిలో మీకు.
రాబోయే సినిమాలు అంటారా? చేసిన అంటే కొన్ని పాత్రలు విలక్షణమైన చేశానని నా ఫీలింగు, మంచి పాత్రలని.
హ్మ్.
ఒకటి ఈ మధ్యకాలంలో రంగస్థలం లాంటి పాత్ర రావటం అనేది ఇప్పుడున్న సినిమాల్లో అలాంటి రిమోట్ విలేజ్ స్టోరీ ఒక బ్యాక్ టు బ్యాక్ సినిమా అది.
హ్మ్.
ఏమంటారు, పీరియాడిక్ మూవీలో ఒక విలేజ్ కంట్రీ మ్యాన్ లాగా తాగుబోతుగా అలాంటి అవకాశం రావడం అనేది పెద్ద ఫస్ట్ అదృష్టం నాకు అది.
హ్మ్. అదేలే.
నెక్స్ట్ ఉప్పెన,
హ్మ్.
ఉప్పెనలో మంచి వేషం అండి అది.
మంచి వేషం చేశారు.
అది కూడా దాన్ని చూసి త్రివిక్రమ్ గారు లాంటి వాళ్ళు, ఆయన కూడా మా ఊళ్ళో ఇద్దరు మనుషులు గుర్తొచ్చారండి మీ వేషం చూస్తుంటే.
అవునా?
Basically they are very good people అండి, బట్ యజమాని కోసం మర్డర్ చేయమని చేస్తారు.
హ్మ్.
సేమ్ క్వాలిటీస్ మీ క్యారెక్టర్ నాకు అనిపించినాయి.
ఓకే.
చూసినసేపు నాకు ఆడ గుర్తొచ్చారు, చాలా బాగా చేశారు మీరు అని త్రివిక్రమ్ గారు చెప్పారు.
హ్మ్.
మారుతి గారు కూడా చెప్పారు.
హ్మ్.
అందరూ కెమెరా ముందు నిలబడి డైలాగ్ చెప్పటమే యాక్టింగ్ అనుకుంటారు, కానీ పక్క ఆర్టిస్టులు డైలాగ్ చెప్తున్నప్పుడు నిలబడి చేయగలగటమే యాక్టింగ్ అని ఉప్పెను మీరు నాకు చూపించారు అన్నాడు.
హ్మ్.
నాకు చూపించారో ఉప్పెను మీరు చూపించారు అన్నాడు
ఓహ్! ఓకే. హ్మ్. అంటే విజయ్ సేతుపతికి తర్వాత మళ్ళీ అంత పేరొచ్చింది.
అని.
మళ్ళీ మీ క్యారెక్టర్‌కి మంచి పేరొచ్చిందది.
మంచిది అంటే అంత ఇంపార్టెన్స్ ఉంది పాత్రకి.
అవును.
మళ్ళీ అది బుచ్చిబాబు గారు కూడా ఒక నాకు పుత్రవాత్సల్యం అనుకోండి.
హ్మ్.
ఆయన అంటే సగం సినిమా అయిపోయిన తర్వాత మహేష్ గారు మీకు కథ, ఎందుకంటే రంగస్థలం పనిచేశారు ఆయన, బట్ ఎప్పుడు అంత క్లోజ్గా కూడా మాట్లాడుకోలేదు కానీ బట్ ఆయన నా మీద ప్రేమ ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
మీకు కథ తెలుసా అన్నాడు. అంటే తెలియదండి అన్న. అయ్యో మీకు తెలియదా అని షర్ట్ ఎట్ట పట్టు పక్కలాకెళ్ళి చీకట్లో నిలబడి ఖర్చు చెప్పేశారు.
ఓకే. మొత్తం కథ చెప్పేసారు.
10 నిమిషాలు ఖర్చు చెప్పేశాడు ఆయన.
హ్మ్.
నాకు కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఎలా ఉంది కదా, ఎలా ఎలా అనిపిస్తుంది మీకు అన్నాడు. నాకు మాట రాలేదు, ఏడుపు వచ్చేస్తుంది.
హ్మ్.
ఏడు చేస్తా ఎలా ఉందంటారండి అని ఇక నేను గాద్గద స్వరం అంటావా,
అవును. గద్గద స్వరం.
గద్గద స్వరమా, గర్భస్వరం, గర్భం మళ్ళీ గాడిద, గద్గద స్వరంతో మాట రాకుండా చెప్తుంటే ఆయన ఏడుస్తున్నారు.
హ్మ్. గద్గద. <chuckles> ఆ!
అయ్యో అని వాటేసుకుని పట్టు మీద తల పెట్టేసి బాధపడమాకండి మీరు నా తండ్రి అంటాడు అన్నాడు ఆయన.
హ్మ్. ఓహ్!
చాలా బాగుంది, నాకైతే చాలా ఫీల్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పిన క్లైమాక్స్ సీన్ అయితే నాకు ద్రవించింది, పిక్చర్ పెద్ద హిట్ అవుద్దని మంది అని చెప్పి అన్నాము.
హ్మ్.
ఆ ఎమోషన్ అంతా నా యాక్టింగ్లో మీకు ఆ తండ్రి కూతురు క్లైమాక్స్ సీన్ చేస్తున్నప్పుడు నేను అటు ఈ యజమానికి చెప్పలేక ఇటు కూతుర్ని ఆపలేక మదన పడే పరిస్థితిని సెట్లో కూడా చాలా హెవీ మూమెంట్ వచ్చింది.
పాత్ హ్మ్. ఆ!
అందరి కళ్ళల్లోనూ మేకప్ అవుట్ కూడా ఉన్న తర్వాత సార్ నాకు ఫీలింగ్ అనిపించింది సార్ అంటే వాడు ఎమోషన్ అయ్యి మేకప్ తొడవడం మళ్ళీ అట్లా.
హ్మ్.
అదంటే వాళ్ళ కృతి శెట్టి వాళ్ళ మదర్ చెప్పారు, పాప చేసిందని కాదు, ఆవిడ వెళ్ళిపోతున్నప్పుడు మీరు ఇచ్చిన రియాక్షన్స్, ఎక్స్ప్రెషన్స్, బేబమ్మ బేబమ్మ అంటూ ఇటు అయ్యా అయ్యా అని ఈయన ప్రాధేయపడుతూ ఆ నలిగిపోయిన సిచ్యుయేషన్ మాత్రం, ఆ trembling moments are very very pathetic అండి.
హ్మ్. హ్మ్.
నాకైతే can't stop control myself.
అంటే ఎమోషన్ని క్యారీ చేసే క్యారెక్టర్ మీది.
అంటే ఇటు ఈయనేమో ఆపలేము, ఇటు లోపలికి వెళ్ళిపోతున్నాడు, రైలు ఆమెమో ఇంట్లో వెళ్ళిపోతా ఉంది.
అవును. వెళ్ళిపోద్ది. హ్మ్.
బేబమ్మ బేబమ్మ అన్నప్పుడు
మీ అమ్మాయి అంటే మీకు కూడా కన్న పిల్ల, అదే పెరిగిన.
చేతిలో పెరిగిన పిల్ల కదా.
హ్మ్.
నేనంటే కొంచెం డెప్త్గా సీన్ ఏంటంటే నేను ఫీల్ అవటానికి ఎమోషన్ అవటానికి కారణం ఏంటంటే, చేతితో పెంచిన పిల్ల జీవితంలో సుఖపడలేని చోటకి వెళ్తుంది, ఈ దాన్ని అది వెళ్ళేది అది ఆ విషాదం అనుభవించిపోతుంది.
అవును.
ఈ మూర్ఖుడు కనీసం యాక్సెప్ట్ చేయొచ్చు కదా, దాన్ని ఆపలేకపోవచ్చు, సాగనంపచ్చు సత్కారం, ఇక ఆపలేనప్పుడు సంతోషం సాగనంపచ్చు కదా
హ్మ్. సంతోషంతో సండే సండే కదా! హ్మ్.
అనే ఫీలింగ్స్ని నేను ఫీల్ అవుతూ ఆ బాధనే, ఎందుకంటే నా కళ్ళ ముందు జరుగుతుంది కోసైట్ కట్ చేయడం అనేది అని నేను ఏదో అనుకుని చేసింది, బాగానే వర్కౌట్ అయింది.
అవును. హ్మ్. వర్కౌట్ అయింది. హ్మ్.
అంటే సెంటిమెంట్ కూడా చేయగలం అనేది. ఆ ఇంటర్వెల్ బ్యాంగ్లో గోవిందు సముద్రం ఆకాశం కలుస్తాయంటావురా అంటే ఆయన ఏ సెన్స్లో అడుగుతున్నాడని తెలియకుండా డౌట్ఫుల్గా ఆన్సర్ ఇవ్వటం మనం.
హ్మ్.
ఇప్పుడు దాకా ఎక్కడికైనా వెళ్ళిన చోట తెలుసు మనం ఉంటుంది కదా, సీరియస్గా అడిగాడు అనుకోండి, ఏం చెప్తే ఏమవుతుందో తలకి నొప్పి, ఆ దగ్గరికి వెళ్ళని చెప్తే ఈ కోపం వచ్చేస్తుంది, ఎక్కడేం చెప్పను అని ఆ తడపడాయింపుతోటి చెప్పినట్టుగా నేను అలలని తెగసిపడిన ఆకాశాన్ని ఎలా అందుకుంటాయ్యా అంటే ఆ డైలాగ్ మాడ్యులేషన్లోనే వీడి ఇన్నర్ సెన్స్ ఏంటి, what is going to do next moment అనేది నేను అనుకున్నట్టు చెప్పాం.
హ్మ్. హ్మ్.
ఆకాశం వంగితే అనగానే అంతకుముందే అయిన బుచ్చిబాబు గారు మహేష్ గారు దగ్గుతున్నానంటే రెయిన్ షాట్ కదా, దగ్గుతున్నాను తర్వాత మీకు డెత్ ఉంది అంటే నేను అని సమాధానం చెప్పలేక దగ్గినట్టు.